క్రీస్తు బోధ లేక అపోస్తుల బోధ ఏమిటి అనేది మొదటిది. అది రెండవ అంశం, నేటి దినాల్లో బోధించబడుతున్న బోధలు ఏమిటి అని. మూడవది ఏంటంటే క్రైస్తవుని యొక్క సాక్ష్యం. మొదటి క్లుప్తంగా చెప్పాలి అంటే క్రీస్తు బోధ, అపోస్తుల బోధ ఏమిటి అని అంటే, మనం ఇందాక యోహాను సువార్తలో చదివాం. యోహాను సువార్తలో ఏం చదివాం? 7వ అధ్యాయము 14 నుంచి 18 వచనాలు. చాలా మాదిరికరమైనటువంటి మాటలు. ప్రభు నేటి బోధకులందరికీ మాదిరికరమైన మాటలు చెప్పారు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఆయన దేవాలయంలో బోధిస్తున్నాడు. 16వ వచనం చూడండి. అందుకు యేసు, నేను చేయి బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే అన్నాడు. ఎవడైనను ఆయన చిత్తం అంటే తండ్రి చిత్తము లేక దేవుని చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుతున్నానో వాడు తెలుసుకుంటాడు. తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును, కానీ తన్ను పంపిన వాని మహిమను వెదకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నాయన, ప్రార్థించి ఈ దినమునకు మమ్మల్ని సిద్ధపరిచిన విధానం బట్టి స్తోత్రాలు. చేరువచ్చిన మీ పిల్లలను బట్టి స్తుతులు చెల్లించుకుంటూ, ఈ స్థలంలో ఉన్న ప్రతి వారిని బట్టి మీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ, అనేక కారణాల వల్ల కొందరు రాలేకపోయినా నాయన, అనేక మంది అనారోగ్యాలతో జ్వరాలతో బాధపడుతున్నప్పుడు మా ప్రియులందరినీ మీరు నడిపించినందుకే స్తుతులు చెల్లిస్తూ, మరి ఇక్కడ చేరువచ్చి అలాగే ఆన్లైన్లో యూట్యూబ్లో వీక్షిస్తున్న ప్రియులను జ్ఞాపకం చేసుకోమని, మాకు ఏ మాటలు అవసరమో ఆ మాటలు దయచేయమని, సిలువ వేయబడి మరణించి సమాధి చేయబడి పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారిని ఈ స్థలములో మహింపరచమని ప్రకటించమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చేరువచ్చిన ప్రియులందరికీ క్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా క్రీస్తు బోధ ఏమిటి అని అంటే, ఇక్కడ యేసు ప్రభు వారే స్వయంగా చెప్తున్నారు. ఏమని? నేను చేయి బోధ అంటే అర్థమేంటి? క్రీస్తు బోధ ఎవరి బోధ? దేవుని బోధ. ఆయన తనంతట తాను ఏమీ బోధించట్లా. ఆయన ఏం చెప్తున్నాడంటే, నన్ను పంపిన వానిదే అన్నాడు. నేను చేయి బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే అన్నాడు. ఇంకొక చోట కూడా అదే మాట చెప్తాడు ప్రభు. మనము ఈ మాటల్ని మనం గమనించాలి. యోహాను సువార్త 8వ అధ్యాయం, నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించున్నాను, ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించున్నారని వారితో చెప్పాడు. తర్వాత 42 నుంచి చదువుదాం. దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతటి నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. మీరేలా నా మాటలు గ్రహింపకున్నారు? మీరు నా బోధ విననేరకుండుట వలననే కదా మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. ఇక్కడ ఆయన సూటిగా మాట్లాడుతున్నాడు. 45వ వచనం చదివితే, నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు అన్నాడు. సత్యం చెప్తే నమ్మకపోవడం ఏంటండి? అంటే యేసు ప్రభు మాటల్లోని సత్యం ఏంటంటే, ఈ భూమి మీదకి వచ్చిన వాళ్ళందరూ, లేకపోతే దేవుని ప్రతినిధులుగా, ఈ దినాల్లో దేవుని సేవకులుగా, పాస్టర్లుగా, సంఘ కాపర్లుగా, అధ్యక్షులుగా, పెద్దలుగా కొనసాగుతున్న వారు ఎక్కువ మంది చేస్తున్నది ఏంటంటే స్వనీతిని బోధిస్తున్నారు. అంటే 7వ అధ్యాయంలో చూడండి, 17వ వాక్యం, ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతటా నేనే బోధించున్నానో వాడు తెలుసుకును అన్నాడు. అంటే ఒక వ్యక్తి వాక్యం బోధిస్తున్నప్పుడు ఆ బోధ దేవుని వలన కలిగిన బోధ, లేకపోతే తనంతట తానే బోధిస్తున్నాడా? ఎప్పుడు తెలుసుకుంటాడు? దేవుని చిత్తం చొప్పున చేయాలనుకున్నప్పుడు. ఎప్పుడు తెలుసుకుంటాడండి? దేవుని చిత్తం చొప్పున చేయాలనుకున్నప్పుడు. అప్పుడు ఎవరు బోధించినా అతడు తనంతట తానే బోధిస్తున్నాడా, లేకపోతే తన స్వకీయ మహిమను వెదకుతున్నాడా, లేకపోతే తనను పంపిన వాని మహిమను వెదకుతున్నాడా తెలుసుకుంటాడు. ఈ దినాల్లో దేవుని చిత్తం చేయాలనే ఆసక్తి ఎవరికి లేదు. మత్తయి సువార్తలో చెప్పిన వచనమే అనేక జీవితాల్లో నెరవేరుతుంది. ఏమది? మత్తయి 7:21లో ఉన్న వచనం ఏముంది? ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు ఏమనుంది అక్కడ చదవండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనం, పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశిస్తాడు. అంటే ఎవరైనా ప్రభువా ప్రభువా అని పిలవడం దేవుని చిత్తం కాదు. పరలోకమందున్న తండ్రి చిత్తం చేయాలి. ఎవరైనా తండ్రి చిత్తం చేయాలో వద్దా? తండ్రి చిత్తం చేసే వాళ్లే పరలోకంలో ప్రవేశిస్తారు. ఇక్కడ పరలోకము ఏముంది? పరలోక రాజ్యము అనే మాట ఉంది. ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి, మీరు గమనించారు లేదో. 21వ వచనంలో ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్తము చేయువాడే ప్రవేశిస్తాడు. ఎక్కడ ప్రవేశిస్తాడు? పరలోక రాజ్యములో ప్రవేశిస్తాడు. పరలోకములో ప్రవేశిస్తాడా? పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడా? ఇక్కడ రెండు ఉన్నాయి. మొదటిది పరలోక రాజ్యం, రెండు పరలోకం. ఈ రెండు ఒకటేనా అనేది మనం పరిశీలన చేయాలి. ఇప్పుడు ఈ పాస్టర్లందరూ తప్పిపోయారు ఇక్కడే. పరలోక రాజ్యం వేరు, పరలోకం వేరు. పరలోక రాజ్యం భూమి మీద ఉందా, పరలోకంలో ఉందా? ఆలోచన చేస్తే అర్థమవుద్ది.
మరి పరలోకం ఎక్కడుంది? పైన ఉంది అంటున్నారు కదా. అంటే మీరు పరలోకంలో ఉన్నారా, పరలోక రాజ్యంలో ఉన్నారా? పరలోక రాజ్యంలో ఉన్నాం మనం. నేను దీని వివరణ జాగ్రత్తగా తేటగా నేర్పిస్తాను. ఇక్కడ పరలోక రాజ్యములో ప్రవేశించాలంటేనే, అంటే సంఘము అని మీకు మొదటగా పరలోక రాజ్యం అంటే సంఘము. మత్తయి సువార్తలో చూడండి, మొదటి 4వ అధ్యాయం 17వ వచనం చూడండి. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. యేసు ప్రభు సువార్త ప్రకటిస్తున్నాడు. ఏంటది? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని. పరలోకం సమీపించిందా? పరలోక రాజ్యం సమీపించిందా? ఇది మనసులో పెట్టుకోండి, మీకు బాగా అర్థమవుద్ది. ఎందుకంటే ఈ మాటని, ఈ వాక్యాన్ని మన వాళ్ళు ఏం చేశారంటే పరలోకాన్ని, పరలోక రాజ్యాన్ని అంటే సంఘాన్ని, పరలోకాన్ని కలిపి చెప్పారనమాట. అంటే ఏం చెప్తున్నారు? పరలోక రాజ్యంలో ప్రవేశించడానికే కొన్ని అర్హతలు ఉన్నాయి. రాజ్యంలో ప్రవేశించడానికి రాజ్యంలో ఉన్నవాడే పరలోకంలో ఉంటాడు. అర్థమైందా? అర్థం కాలేదా? పరలోక రాజ్యం అంటే క్రీస్తు సంఘం, భూమి మీద క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. ఆ సంఘం ఇప్పుడు ఎక్కడుంది? సంఘం భూమి మీద ఉంది. ప్రభు వచ్చినప్పుడు ఈ సంఘాన్ని ఏం చేస్తాడు? ఈ రాజ్యాన్ని పరలోకం తీసుకెళ్తాడు. ఇది ప్రాథమికంగా ఈ దృష్టిలో పెట్టుకుని ఉంటే మీకు మొత్తం అర్థమవుతుంది. మీకు తేడా కూడా మీకు చూపిస్తాను. ప్రతి దానికి పరలోక రాజ్యానికి లేకపోతే దేవుని రాజ్యానికి పరలోకానికి ఉన్న తేడా మీరు తెలుసుకోవాలి. మత్తయి సువార్తలో మాత్రమే పరలోక రాజ్యము అనే మాట వాడబడింది. మార్కు సువార్తలోను, లూకా సువార్తలోను, తర్వాత యోహాను సువార్తలోను దేవుని రాజ్యము అని వాడబడింది. చూద్దామా? మీకు మత్తయి సువార్త అంతట్లో దేవుని రాజ్యం అని ఉంటుంది, పరలోక రాజ్యం అని ఉంటుంది, పరలోకము అనే మాట కూడా ఉంటుంది. మీకు బాగా అర్థం కావడానికి ఈ తేడా చూపిస్తాను. అంటే అసలు పరలోక రాజ్యములు అంటే సంఘములో ప్రవేశించడానికి ఏం కావాలంటే తండ్రి చిత్తం చెయ్యాలి పరలోక రాజ్యంలో, అంటే సంఘములో. ఎవరైనా సంఘములో తండ్రి చిత్తం నెరవేర్చాలనుకుంటున్నారంటే వారు మొట్టమొదట ఆ బోధ ఎక్కడి నుంచి వస్తుంది? అది దేవుని వలన కలుగుతుందా లేకపోతే మనుషుల నుండి కలుగుతుందా? తనంతట తానే బోధిస్తున్నాడా లేకపోతే తన ప్రభువును మహింపరుస్తున్నాడా? ఇది తెలుసుకుంటాడు దేవుని చిత్తం చేయాలనుకున్నవాడు. ఇది తెలుసుకునే ఆ జ్ఞానం, ఆ వివేకం చాలా మందికి లేదు. అందుకనే పౌలు సంఘంలో ప్రార్థన చేశాడు. సంఘం కొరకు, ఎఫెసీ సంఘం కొరకు ప్రార్థన చేశాడు. ఏంటని అంటే ఆ ప్రార్థన ఒకసారి చదువుతాను చూడండి. ఏమని ప్రార్థించాడు అని అంటే సంఘంలో 1వ అధ్యాయము 17 నుంచి 19వ వచనం రెండు కలిసి ఉన్నాయి చూడండి. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైనా ముందు నిరీక్షణ ఎట్టుదో తెలుసుకోవాలి. రెండు, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టుదో అది తెలుసుకోవాలి. అలాగే దేవుడు క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టుదో మీరు తెలుసుకొనవలెనని అన్నాడు. అంటే సంఘం తెలుసుకోవాలి ఇవన్నీ. అసలు ఇవి మన పలకటానికే నోరు తిరగట్లేదు, మనం ఎప్పుడు తెలుసుకుంటాం? అసలు ఇవి సంఘంలో బోధిస్తున్నారా ఎక్కడైనా? నేను అడుగుతున్నాను చెప్పండి. తర్వాత ఏమన్నాడు చూడండి, మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దేవుడైన మహిమాస్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకునుట యందు, అంటే దేవుణ్ణి తెలుసుకోవటంలో మీకు మొదట జ్ఞానము ప్రత్యక్షతయు గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనలందు మిమ్మల్ని గురించి విజ్ఞాపనం చేస్తాను. అంటే సేవకుడు సంఘం కొరకు చేయవలసిన ప్రాముఖ్యమైన ప్రార్థన పౌలు చేస్తున్నాడు. ఇక్కడ ముఖ్యమైన పై వచనాలు అర్థం కాకపోయినా దేవుడు ఏం దయచేయాలి మీకు అని ప్రార్థన చేస్తున్నాడంటే, మీరు దేవుణ్ణి తెలుసుకున్నట్టు యందు మీకేం కావాలి? జ్ఞానం కావాలి, ప్రత్యక్షత గల మనసు కావాలన్నాడు. జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనసు అనుగ్రహించబడినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేస్తున్నాను. అంటే విజ్ఞాపనం అంటే అర్థం ఏంటి? ప్రార్థనల యందు విజ్ఞాపన అన్నాడు. అంటే వేరే వారి కోసం మనం దేవునితో ప్రార్థన చేస్తున్నప్పుడు అది విజ్ఞాపన అంటారు. మన కొరకు, మన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు అది ప్రార్థన అంటారు, దేవునితో మాట్లాడడం. వేరే వారి కొరకు వేడుకుంటున్నప్పుడు అది విజ్ఞాపన అన్నాడు. అర్థమవుతుందా? అంటే సంఘం కొరకు పౌలు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. మీరు కూడా మీ అనుదిన జీవితంలో మీరేం చేయాలి? మీ కొరకు మాత్రమే కాదు, సంఘములో ఉన్న ప్రతి వారి కొరకు ఏం చేయాలి? విజ్ఞాపన చేయాలి. సంఘ క్షేమాభివృద్ధి కొరకు విజ్ఞాపన చేయాలి. అలాగే ఒక సంఘములో ఒక సత్కార్యం తలపెట్టినప్పుడు, ఇలాంటి సత్కార్యం తలపెట్టినప్పుడు ఆ సత్కార్యములో అనేకులు చేరువచ్చి దేవుని చిత్తం తెలుసుకొని ఆ చిత్తం చొప్పున బ్రతకాలని, జీవించాలని అనేకులు సువార్త సత్యమును గుర్చినటువంటి బోధ తెలుసుకోవాలని, విశ్వాసంతో జీవించాలని వారి కొరకు మనం విజ్ఞాపనం చేయవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే దుష్టుడు అసలు ఎక్కడి నుంచి మళ్ళించాలో అక్కడి నుంచి మళ్ళించేశాడు. టోటల్గా సువార్త సత్యములోంచి తొలగించేశాడు. కల్పనా కథల వైపు తిప్పేశాడు, దయ్యాల బోధ వైపు తిప్పేశాడు, చమత్కారముగా కల్పించిన కథల వైపు తిప్పేశాడు. వాక్యాన్ని వాక్యంతో చెప్తుంటే ఎవరు వెంటలే, వాక్చాతుర్యంతో తంత్రముతో అండి ఏమంటారంటే పట్టుకుంటున్నారు మనుషుల్ని, తంత్రంతో పట్టుకుంటున్నారు, తమకు దాసులుగా చేసుకుంటున్నారు, క్రీస్తుకు దాసులుగా కాదు. ఎవరైనా క్రీస్తుకు దాసులుగా, దేవునికి దాసులుగా చేయబడితే పరిశుద్ధత కలుగుతుంది అన్నాడు.
కానీ ఏం చేస్తున్నారు? మనుషులకు దాసులు కావద్దు అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? మనుషులకు దాసులు, తమకు దాసులుగా చేసుకుంటున్నారు. అంటే సువార్తను క్రీస్తు బోధ కాకుండా వాళ్ళు దెయ్యాల బోధ చేస్తూ, కల్పనా కథలు చెబుతూ, సత్యమునకు భిన్నమైనటువంటి బోధలను ఉపదేశిస్తూ కుటుంబాలకు కుటుంబాలనే పాడు చేసేస్తున్నారు. కుటుంబాలు పాడైపోతున్నాయి ఈరోజు. సంఘములో ఉన్న వారి కుటుంబాలు కూడా పాడైపోతే ఇంకెక్కడ భద్రత ఉంటుంది చెప్పండి? ఇంకెక్కడ రక్షణ ఉంటుంది చెప్పండి? యేసుక్రీస్తులో పిలువబడి రక్షణ పొందినటువంటి పరిశుద్ధులు, నీతిమంతులు, పరలోక రాజ్య సంబంధులు, వాళ్ళకే వాళ్ళ కుటుంబాలే పాడైపోతే ఇక లోకం ఏమైపోద్ది చెప్పండి? అసలు మీరు వెళుతున్న సంఘంలో ఏ బోధ బోధిస్తున్నారో మీరు ఎప్పుడు తెలుసుకుంటారు? మీరు దేవుని చిత్తం చొప్పున చేయాలని నిశ్చయించుకున్నప్పుడు, అలాగే మీ జీవితంలో దేవుని మహిమ పరచాలనుకున్నప్పుడు. పౌలు ఇలాగా చక్కగా చెప్తాడు. ఏంటంటే ఆ మాట ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి 5 వచనాలు చదువుదాం. సహోదరులరా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు గమనించండి, వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయముతో గాని దేవుని మర్మమును, ఇక్కడ దేవుని రాజ్యాన్ని లేకపోతే దేవుని సంఘాన్ని ఏమన్నాడు? దేవుని మర్మము అన్నాడు. ఇప్పుడు దేవుని మర్మం ఎవరు? క్రీస్తే కదా. ఆ క్రీస్తుని మీకు ప్రకటించుచూ వచ్చిన వాడను కాను. అంటే క్రీస్తుని ఎలా ప్రకటించకూడదు? వాక్చాతుర్యంతో ప్రకటించకూడదు. 2, జ్ఞానాతిశయంతో, గర్వంతో మాట్లాడకూడదు క్రీస్తు గురించి చెప్తున్నప్పుడు. జ్ఞానాతిశయం అంటే ఏంటి? నాకు బైబిల్ అంతా తెలుసు, నాకు అన్నీ తెలుసు. ఏం తెలుసు? ఏం తెలుసు అని అడిగితే ఏం చెప్పలేరు. మళ్ళా నాకు అన్నీ తెలుసు అంటారు. మాట్లాడితే పోటీ పడదామా, డిబేట్కి వస్తావా, తేల్చేస్తానంటారు. ఏం తేలుస్తాడు? వాడు ఆల్రెడీ తేలిపోయాడు. తేలిపోయినాడు ఇంకెవరినో తేల్చేస్తాడంట. ముందు వ్యక్తిగత జీవితంలో విజయం పొందితే ఇతరుల్ని ఆటోమేటిక్గా గెలుస్తాం, గెలిచినట్టే. మొదట తన దేహాన్ని గెలవాలి ప్రతివాడు, తన మనసును గెలవాలి, తన హృదయంలో యేసు ప్రభుకు స్థానం ఇవ్వాలి, తన జీవితంలో యేసు ప్రభుకు అధికారం ఇవ్వాలి తన జీవితం మీద. నేను నా సొత్తు కాదు, నేను ఎవరి సొత్తు? యేసు ప్రభు సొత్తు, నేను దేవుని సొత్తు. కాబట్టి నా ఇష్టం చేయకూడదు, నాకు ఇష్టమైనట్టుగా నేను బ్రతకూడదు. నాకు ఈ జన్మనిచ్చి నన్ను రక్షించి నా కొరకు, నా రక్షణ కొరకు, నా పాపము కొరకు యేసు ప్రభువునిచ్చినటువంటి దేవునినే నేను మహిమపరచాలి, దేవునికే నేను లోబడాలి, దేవుని చిత్తమే నేను చెయ్యాలి అని ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళే సంఘంలోని క్షేమాభివృద్ధి పొందుతారు. గమనించాలి. ఇందాక పాట పాడినప్పుడు అందులో 5 సంగతులు ఉన్నాయి. మొదటిది ఏంటంటే అపోస్తుల బోధ, రెండవది ఏంటంటే సహవాసము, మూడవది ఏంటంటే రొట్టె విరుచుట, నాలుగవది ఏంటంటే ప్రార్థన, ఐదవది ఏంటంటే అక్కడ ఐదో విషయం ఏం రాయబడిందంటే నిరీక్షణ. ఏంటంటే యేసు ప్రభు రాకడ కొరకు నిరీక్షణ. తర్వాత అన్నాడు సాక్ష్యము. ఏంటండి సాక్ష్యము? ఐదవది ఏంటంటే సాక్ష్యము. ఇప్పుడు నేను ఇదే చెప్తున్నాను అనమాట. క్రైస్తవుని యొక్క సాక్ష్యం ఏంటి అనేది మనం నేర్చుకుపోతాం. ఈ మిగిలిన నాలుగు సంగతులు మన జీవితంలో క్రమంగా ఉండాలంటే, అంటే సహవాసం క్రమంగా ఉండాలంటే, తర్వాత రొట్టె విరుచుట అనేది యోగ్యముగా ప్రభు యొక్క బలలో చేయి పెట్టాలంటే, నాలుగవది ఏంటి ప్రార్థనలో ఎడతెగక ఉండాలంటే, అంటే దుష్టుని జయించాలంటే, తర్వాత ఐదవదిగా మనము క్రీస్తుని గురించి సాక్ష్యం ఇవ్వాలంటే ముందు ఉన్న చూసార బోధ, అపోస్తుల బోధ, క్రీస్తు బోధ, అది పునాది. అంటే పునాది బాగుండాలి. ఏం బాగుండాలి? పునాది బాగుండాలి. ఆ పునాది ఎవరు? పునాది కూడా క్రీస్తే. కట్టేవాడు ఎవరు? ఆయనే. అభివృద్ధి చేసేది ఎవరు? ఆయనే. హెచ్చించేది ఎవరు? ఘనపరిచేది ఎవరు? చక్కగా మనల్ని మహిమపరిచేది ఎవరు? ఆయనే. మన మహిమ ఎవరు? ఆయనే. ఆయనే దేవుని మహిమ యొక్క తేజస్సు. అందుకని బోధ బాగున్నప్పుడు జీవితం బాగుంటుంది. బోధ పాడైపోయిందంటే జీవితం పాడైపోతుంది. కాబట్టి క్రీస్తు బోధ యందు నిలిచి ఉండకపోతే ఏమన్నాడు? క్రీస్తు బోధ యందు నిలిచి ఉండాలి. ఆ నిలిచి ఉండని వాడితోటి మనము సహవాసం చేయకూడదు, వాడితో కనీసం భోజనం చేయకూడదు, అసలు వాళ్ళకి వందనమని కూడా చెప్పకూడదు అన్నాడు. వాడు ముందుకు సాగుతున్నాడు అనుకోండి, ఏమన్నాడు తెలుసా? యోహాను పత్రికలో చూడండి ఒక మాట, 2వ పత్రిక 9వ వచనం చూడండి. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక, అంటే క్రీస్తు బోధను విడిచి ముందుకు సాగు ప్రతివాడేనా, లేకపోతే మన పాస్టర్ గారు వేరా? క్రీస్తు బోధను విడిచి ముందుకు సాగు ప్రతివాడును తండ్రిని అంటే దేవుని అంగీకరింపని వాడు. రెండవది, ఆ బోధ యందు నిలిచి ఉండువాడు చూసారా, తండ్రిని కుమారుని అంగీకరించువాడు. అంటే ఫుట్ నోట్లో ఏమన్నాడు? కలిగి ఉన్నవాడు అని చెప్పాడు. మీరు గమనించాలి, నిజంగా క్రీస్తు బోధ ఏంటంటే క్రీస్తు బోధలో నిలిచి ఉన్నవాడు అంటే తండ్రిని కలిగి ఉన్నవాడు, క్రీస్తును విశ్వసించిన వాడు. లేక మనం చూస్తాం ప్రభు బలలో పాలి భాగస్థుడైనటువంటి వాడు అవుతున్నవాడు, లేక సహోదరుణ్ణి ప్రేమించేవాడు. మీరు గమనించాలి, ఈ మాటల ఆంతర్యం గమనించాలి. ఎవరు క్రీస్తు బోధ యందు నిలిచి ఉన్నారు? ఎవరు క్రీస్తునందు నిలిచి ఉన్నారు? ఎవరు దేవుని యందు నిలిచి ఉన్నారు? చెప్పండి, ఎవరు దేవుని యందు నిలిచి ఉన్నారు? ఎవరు క్రీస్తునందు నిలిచి ఉన్నారు అని అంటే మనం ఇలా చూద్దాం, వాక్యం నుంచి చూద్దాం, అర్థమైద్ది. యోహాను పత్రికలో చాలా విషయాలు ఉంటాయి. యోహాను యొక్క మూడు పత్రికల్లో కూడా చాలా విషయాలు ఉంటాయి. చూడండి, 2వ అధ్యాయంలో సూటిగా ఉంది ఒక మాట. చూడండి, ఎవరైనా ఆయన యందు నిలిచి ఉంటే అన్నాడు. నిలిచి ఉంటే, అలాగే ఆయన ఎవరి యందని నిలిచి ఉంటే వారు ఏం చేస్తారో చెప్తున్నాడు అక్కడ. నేను చెబుతున్నవి చాలా లోతైన సత్యాలు, వీటిలోంచి దూరం అయిపోయింది సంఘం. అందుకని మీరు వినాలి జాగ్రత్తగా. 4వ వచనం చూడండి, 3వ వచనం కూడా చదువుదామా? మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనిన ఎడల దీని వలననే ఆయనని ఎరిగి ఉన్నామని తెలుసుకుందాము. అసలు ఎలా ఆయన ఎరిగి ఉన్నామని తెలుసుకుంటున్నాడు ఒకడు? ఆయన చిత్తం చేయటం, ఆయన ఆజ్ఞలు గైకొనటం, ఆయన చిత్తం చేయటం. అర్థమవుతుందా? ఎందుకంటే నన్ను అనేక మంది బోధకులు నన్ను వాడుకుని నా దగ్గర వేల రూపాయలే కాదు లక్షల రూపాయలు ఖర్చుతో నేను నేర్చుకున్నాను. ఒకప్పుడు ఒక ఆయన అనేవాడు, ఏమని? నీ సంపాదన అంతా ఇచ్చి ఏం కొనుక్కోవాలి? జ్ఞానం సంపాదించుకోవాలని చెప్పేవాడు. అలాగే నా సంపాదన అంతా ఇచ్చి నేను జ్ఞానం సంపాదించుకోలే, నేను క్రీస్తును సంపాదించుకుంటున్నాను. ఏం సంపాదించుకుంటున్నాను? క్రీస్తును సంపాదించుకోవాలి, జ్ఞానం కాదు. క్రీస్తును సంపాదించుకుంటే క్రీస్తు ఏమై ఉన్నాడు? దేవుని జ్ఞానమై ఉన్నాడు. క్రీస్తును సంపాదించుకుంటే క్రీస్తు ఏమై ఉన్నాడు? దేవుని శక్తి అయి ఉన్నాడు. క్రీస్తు ఏమైనాడు? దేవుని స్వరూపమై ఉన్నాడు, దేవుని తత్వమై ఉన్నాడు, దేవుని మూర్తిమంతమై ఉన్నాడు, దేవుని జీవమై ఉన్నాడు, మార్గమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, సర్వమై ఉన్నాడు. ఆయనే అన్నిని, ఆయనే మన రాజు, ఆయనే మన ప్రభువు. కాబట్టి అన్నీ ఆయనే మన. కాబట్టి ఇప్పుడు మనం ఏం సంపాదించుకోవాలి? క్రీస్తును సంపాదించుకోవాలి. పౌలు ఏం సంపాదించుకున్నాడు? క్రీస్తును సంపాదించుకున్నాడు. సమస్తాన్ని, మిగిలిన సమస్తాన్ని, లాభకరమైన వాటి అన్నిటిని ఏమన్నా నష్టంగా ఎంచుకున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తాన్ని ఏమన్నాడు? పెంటగా ఎంచుకున్నాడు. కొందరు నన్ను పెంట కోసం మోసం చేశారు. ఇలా అంటాను నేను, ఈ పెంట కోసం నన్ను మోసం చేశారు. వాళ్ళకి కావాల్సింది క్రీస్తులో ఉన్న సహోదరుడు, నమ్మకమైన సహోదరుడు కాదు. ఏం కావాలి వాళ్ళకి? పెంట కావాలి. అందుకనే పెంట కావాలనుకున్న వాళ్ళు పెంట కోసం మోసం చేస్తున్నారు. పౌలేమో ఆయన క్రీస్తును సంపాదించుకోవడానికి సమస్తాన్ని వదిలిపెడితే అన్న వస్త్రాలతో తృప్తి కలిగిన వాడై ఉన్నాడు. చివరి దశలో తాను అద్దెంట్లో కాపురం ఉన్నాడని రాయబడింది. ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా రాయబడింది. కానీ నేటి దినాల్లో బోధకులు అయితే కోట్లకు పడగలెత్తి సువార్త పేరుతో వ్యాపారం చేస్తూ సమాజాన్ని మోసగిస్తున్నారు. నిందించడానికి విరోధికి అవకాశం ఇస్తున్నారు. క్రైస్తవ మత ప్రచారం చేస్తున్నారు కానీ క్రీస్తును ప్రకటించట్లా. ఇక్కడ వాళ్ళ యొక్క గుట్టు విప్పుతున్నాను చూడండి ఒకసారి. నేను చూడండి 4వ వచనం, ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు. ఏమని చెప్పుకున్నారు పాస్టర్లు, విశ్వాసులు? ఆయన ఎరుగున్నానని చెప్పుకుంటున్నాడు, ఆయన ఆజ్ఞలు గైకొనని వాడు అబద్ధికుడు, వాళ్ళలో ఏం లేదు, సత్యము లేదన్నాడు. చాలా మంది మానసిక స్థితి ఇదే పరిస్థితిలో ఉంది. ఏమని చెప్పుకున్నారు?
ఆయన ఎరిగి ఉన్నానని, కానీ ఏం చేయట్లేదు? ఆయన ఆజ్ఞలు గైకొనట్లేదు. అంటే ఆయన చిత్తం చేయట్లా. ఆయన చిత్తం ఏంటి? ఏమన్నాడు? యేసు ఎడల విశ్వాసము, పరిశుద్ధుల ఎడల ప్రేమ, అంతేనా? ఆయన ఆజ్ఞ అదే, ఆయన చిత్తము అదే. దేవుని రాజ్యంలో, పరలోక రాజ్యంలో చేరి పరలోకం వెళ్ళాలి అనేటువంటి ఆశ ఎక్కువ మందికి ఉంది చాలా మందికి. కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించడానికే చాలా కష్టం. పరలోక రాజ్యం అంటే సంఘములో చేరటానికే చాలా కష్టం. అది ఎలా కష్టమో చెప్తానండి. ఇక్కడ అసలు మాట చెప్తాం, 5వ వాక్యం. ఆయన వాక్యము ఎవడు కనుకొనో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయను. చూడండి, ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకున్నవాడు. చూసారా ఏంటండి? ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకున్నవాడు ఏమన్నాడు? ఆయన ఎలాగూ నడుచుకున్నో అలాగే తానును నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందు ఉన్నామని దీని వలన తెలుసుకుంటున్నాం. ఈ మాట దగ్గర నిలబడితే విశ్వాసులు అని చెప్పుకునే క్రైస్తవ మతస్థులు నేడు బోధలు చేసేటువంటి దంచేస్తారు కదా, దంపుడు ప్రసంగాలు, ఒక దంపుడు ప్రసంగాలు చేసేవాళ్ళు అందరూ ఎందుకు పనికిరారు. నోరు ముయ్యి అనాలి వాళ్ళని మనం. నోరు ముయ్యి, నువ్వేం చెప్తున్నావు, నోరు ముయ్యి అని చెప్పనాలి. ఎలా ఉంది చూసండి, ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకునివాడు అన్నాడు. ఇక్కడ చెప్పుకుంటమే, ఆయన ఎరిగి ఉన్నానని చెప్పుకుంటున్నాడు. రెండవది ఏంటి చెప్పండి? 4వ వచనంలో ఏముంది? ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకుంటూ ఆయన ఆజ్ఞలు గైకొన్నవాడు ఎవడు? అబద్ధికుడు. మీరు గమనించారా? అసలు అబద్ధికుడిని గుర్తించడానికి పెద్ద టైం ఏం పట్టదో. రెండవది 6వ వచనం, ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకుని వాడు ఆయన ఎలా నడుచుకున్నాడో అలాగే నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. అంటే ఆయన ఎలా జీవించాడో అలాగే జీవించాలి, సేమ్ అంతే. ఆయనను ఎరిగి ఉన్నాను, ఆయనను యందు నిలిచి ఉన్నాను అని చెప్పేవాడు ఆయన ఎలా నడుచుకున్నాడు? యేసుప్రభు ఎలా నడుచుకున్నాడు? అలా నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా అలాగే బ్రతకాలంతే. అటు ఇటుగా ఉంటే ఒప్పుకోడు. ఒప్పుకుంటాడు అంటారా? ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకుంటూ ఆయన ఆజ్ఞ గైకొనాలి. అసలు ఆయన ఆజ్ఞ ఏంటో చెప్పి ఇప్పుడు అది సంఘంలో ఉందా లేదా ఒకసారి చూడాలి. అది దేవుని రాజ్యంలో ఉందా లేదా చూడాలి. ఏమైనా ఆజ్ఞాపించాడు? అసలు ఆయన ఇచ్చినటువంటి క్రొత్త నిబంధన ఏకైక ఆజ్ఞ ఏంటి? ఇదే సువార్తలో, ఇదే పత్రికలో అది చదువుదాం, డైరెక్ట్గా సూటిగా చదువుదాం. 3:23, ఆయన ఆజ్ఞ ఏదనగా, ఒకటేనా ఆజ్ఞల? ఆజ్ఞలో ఆజ్ఞలు ఉన్నాయి, గమనించాలి. ఒకే ఆజ్ఞలో ఎన్ని ఉన్నాయి? అన్ని ఆజ్ఞలు ఉన్నాయి ఈ ఆజ్ఞలో. అంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని. ఏంటి యేసుక్రీస్తు నామమును నమ్ముకుంటే? చూడండి, ఇది ప్రాథమిక పాఠమే, ఇది మూల పాఠమే చెప్తున్నా మళ్ళీని. యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకడునొకడు ప్రేమి అన్నదే ఆయన ఆజ్ఞ. ఇది రెండు ఆజ్ఞలు, ఒకటే ఆజ్ఞ. ఇదంతా ఒకటా రెండు ఆజ్ఞలు ఉన్నాయా? యేసు నమ్ముకోవడం, ఒకరినొకరు ప్రేమించటం, ఈ రెండు ఒకటా రెండా చెప్పాలి నాకు? ఒకటే. యేసుక్రీస్తు నామమును నమ్ముకోవటం అంటే అర్థం ఏంటి? మళ్ళీ అడుగుతున్నాను. యేసు ప్రభుని నమ్మాను నేను అన్నాను అంటే నేనేం చేయాలి? నమ్మింది నిజమైతే నేను సహోదరుణ్ణి ప్రేమించాలి. అర్థమైందా? అర్థం కాలేదా? సహోదరుని ప్రేమించేవాడు ఆయన యందు నిలిచి ఉన్నాడు. నాలుగో అధ్యాయము 16వ వచనం ఒకసారి చూడండి. అది ప్రేమ యందు నిలిచి ఉండేవాడు అంటే ప్రేమించేవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. చూసారా? మన ఎడల దేవునికున్న ప్రేమయే క్రీస్తు బోధ. క్రీస్తు బోధ ఏం చెప్తుంది మనకి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రేమించి ఏం చేశాడు? తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించాడు. ఎందుకు? ఆయనను విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందాలని. తర్వాత ఈ 4వ అధ్యాయము 9వ వచనంలో కూడా ఏమని ఉందో చూడండి. 9వ వచనం అదే, మనము ఆయన ద్వారా జీవించున్నట్లు అన్నాడు. ఎవరి ద్వారా జీవించాలి మనం? క్రీస్తు ద్వారా జీవించాలని దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకంలోకి పంపాడు. మనము క్రీస్తు ద్వారా జీవించాలని దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపాడు. పంపించినప్పుడు చూడండి, దీని వలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడింది అన్నాడు. అంటే యేసు ప్రభు ఈ లోకంలోనికి రావటం ద్వారా దేవుని ప్రేమ ప్రత్యక్షమైంది. అంటే మీరంటే దేవుడికి ఎంత ప్రేమ ఉందో, నేనంటే దేవుడికి ఎంత ప్రేమ ఉందో, ఈ ప్రపంచ ప్రజలందరినీ దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో ఆ ప్రత్యక్షత, దేవుని ప్రేమ ప్రత్యక్షమైంది. ఎలాగా? దేవుడు తన అద్వితీయ కుమారుడిని లోకంలోనికి పంపడం ద్వారా. ఎందుకు పంపాడు? మన కొరకే కదా, మనల్ని ప్రేమించే కదా, అవునా? తర్వాత 10వ వచనం కూడా చదవండి. మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైండుటకు. చూసారా, మనం ప్రేమించామని కాదు, ఆయనే ప్రేమించి పంపించాడు. సరే, సరిపోయిందా? అయిపోయిందా? అక్కడతో సరిపెట్టుకుందామా? ఆయన పంపేశాడు, ఆయన నమ్మేసుకున్నాం, చర్చిలోకి వెళ్ళిపోతున్నాం, ఏదేదో వాక్యం వినేస్తున్నాం, తర్వాత రొట్టి చేస్తున్నారు, తినేస్తున్నాం, వచ్చేస్తున్నాం, తినేస్తున్నాం, తాగేస్తున్నాం, వచ్చేస్తున్నాం. మళ్ళీ అడిగితే నువ్వు దేవుని పని చేస్తున్నావు అంటే నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నేనేం పని చేయట్లేదు అంటారు. దేవుని పని చేయడానికి ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు. దేవుని పని చేయడానికి ప్రత్యేకమైన వసతులు ఏమీ అవసరం లేదు. నువ్వు ఎక్కడ జీవిస్తున్నావో, నువ్వు ఎక్కడ నివసిస్తున్నావో అక్కడ నీవు అందరినీ ప్రేమించు, ఆ దేవుని ప్రేమను చూపించు. అదే చెప్తున్నాడు చూడండి 11, ప్రియులారా, దేవుడు మనల్ని ఎలాగూ ప్రేమింపక, అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఏమన్నాడు? దేవుడు మనల్ని ఈ రీతిగా ప్రేమించాడు కదా, మరి మన పని ఏంటి? మనము ఒకరిని ఒకరు యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన ఆజ్ఞ ఇచ్చిన ప్రకారంగా మనం ఏం చేయాలి? ఒకరినొకరు ప్రేమించాలి. ఇది క్రీస్తు బోధ.